గారు మరొకసారి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా జిల్లా పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు మా పార్టీ అభ్యర్థి పెద్దలు నామా నాగేశ్వరరావు గారిని మీడియాను ఉద్దేశించి మాట్లాడవలసిందే కోరుతున్నాం.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. ఇప్పుడే నామినేషన్ వేసి మీ దగ్గరికి రావటం జరిగింది. మా నాయకుడు కేసీఆర్ గారు ఆశీర్వదించి బీఫామ్ ఇచ్చి ప్రజల దగ్గరికి, ఖమ్మం జిల్లా ప్రజల దగ్గరికి పంపించడం జరిగింది. దాంట్లో భాగంగా పార్టీ తరఫున ఈ రోజున నామినేషన్ వేశాను. ఖమ్మం జిల్లా ప్రజలు నేను కోరుకునేది ఒకటే, నేను ఖమ్మం జిల్లా ఒక రైతు బిడ్డని. ఈ రైతు బిడ్డని మీరు ఎన్నోసార్లు ఆశీర్వదించారు, పార్లమెంటుకి పంపించారు. మీరు ఆశీర్వదించి పార్లమెంటుకి పంపించిన ప్రతిసారి కూడా రైతు సమస్యల మీద, బడుగు బలహీన వర్గాల సమస్యల మీద, రాష్ట్ర సమస్యల మీద, దేశ సమస్యల మీద, రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కుల మీద, రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టుల మీద, రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల మీద, రాష్ట్ర ప్రజలకి అన్ని విధాలు కూడా ఏ అయితే ఇష్యూస్ ఉంటే అన్నీ కూడా పార్లమెంట్లో లేవనెత్తాం. ఈ రోజున మళ్ళొక్కసారి ఖమ్మం జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా, నా పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ని కూడా కోరుకుంటున్నా, మళ్ళొక్కసారి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. గత 25 సంవత్సరాల నుంచి నేను రాజకీయాలలో ఉన్నాను. మీ వాడిగా నన్ను ఆశీర్వదించారు. 25 సంవత్సరాల నుంచి మచ్చలేని, ఎవరు కూడా ఏలెత్తి చూపినటువంటి విధంగా ఖమ్మం జిల్లా ప్రజలకి సేవ చేశారు. నా ఇంటికి వచ్చినా, నా ఆఫీస్కి వచ్చినా కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా అందరిని కూడా కలుపుకొని పోయినా. ఆ విధంగానే పార్లమెంట్లో కూడా అన్ని విషయాలు కూడా లేవనెత్తిన. ఇవాళ తెలంగాణ నుంచి పార్లమెంట్లో తెలంగాణ తరఫున ప్రశ్నించే గొంతు అవసరం. అది సాధ్యపడేది బీఆర్ఎస్ ఎంపీలకు మాత్రమే. అందుకనే బీఆర్ఎస్ ఎంపీగా నేను, నాతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎంపీలందరినీ కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకునంటే ఇవాళ కనుక చూసినట్టయితే మా నాయకుడు పోరాడి సాధించిన తెలంగాణ ఆ రోజున పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో ఆ రోజున మరి వారితో పాటు ఇంకొకళ్ళు ఉన్నప్పటికి కూడా పోరాటం చేయటం వల్ల పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మా నాయకుడు పోరాడాడు.
మనకి తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణని గత 10 సంవత్సరాల నుంచి అన్ని విధాలు కూడా డెవలప్ చేసినాం. ఇవాళ పార్లమెంట్ సాక్షిగానే ఎన్నోసార్లు ఎన్నో విషయాలలో మాట్లాడినప్పుడు మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందుందని చెప్పి పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లోనే రికార్డెడ్గా ఉన్నటువంటి విషయాలు. మళ్ళా తెలంగాణ ప్రజల్ని కోరుకుంటున్నా, ఇంకా మనకి తెలంగాణకి రావాల్సినటువంటి విభజన చట్టం అంశాలైతే, ఇంకా తెలంగాణకి రావాల్సిన ప్రాజెక్టులు అయితే, నిధులైతే, వీటి మీద పార్లమెంట్లో గొంతు ఎత్తాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈసారి నన్ను ఆశీర్వదించండి. నా గుర్తు కారు గుర్తు, కారు గుర్తు మీద ఓటేసి ఒక ఖమ్మం జిల్లా బిడ్డగా, ఒక రైతు బిడ్డగా 25 సంవత్సరాల నుంచి మీ అందరికి అందుబాటులో ఉన్నటువంటి వాడిగా నన్ను అందరు కూడా ఆశీర్వదించి నాకు ఓటేయాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ కూడా చిన్న విజ్ఞప్తి. ఈరోజు మా పార్టీ వ్యవస్థాపక నాయకులు తన్నీరు హరీష్ రావు గారు 2 గంటలకు ఖమ్మం వస్తున్నారు. మీ అందరినీ కూడా భోజనానికి సీక్వెల్కి ఇన్వైట్ చేస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా ఇది వ్యక్తిగత ఆహ్వానంగా ట్రీట్ చేసి మీరందరూ కూడా వచ్చి భోజనానికి రావాలని కోరుతూ మాతో పాటు భోజనం.